karthika masam. Karthika masam మొత్తం పూజలు చేయకపోయినా ఈరోజు అంటే karthika amavasya రోజున ఇలా తప్పకుండా చేస్తే మనకు, మన కుటుంబానికి, అలాగే మన జీవితంలో పురోభివృద్ధికి ఎంతగానో ఉపయోగం ఉంటుంది. మరి అవేంటో చూద్దాం. karthika masam ఇది ఒక రోజు పండుగ కాదు, నెల రోజుల పండుగ. karthika masam అంతా తెల్లవారక ముందే పరగడుపున లేచి కృత్తిక నక్షత్రము అస్తమించేలో కానీ, నదుల్లో కానీ, తటకాలలో కానీ అలాంటివి అందుబాటులో లేనప్పుడు ఇంట్లోని స్నానాల గదిలో తప్పక తలస్నానం ఆచరించాలి. అప్పుడే అది కార్తీక స్నానం అవుతుంది. అయితే ఈ కార్తీక మాసంలో ఏం చేయాలి మనం అంటే, ఈ కార్తీక మాసంలో ఒక్కొక్కటిగా ఏం చేస్తే మంచి లాభాలు ఉంటాయో, అలాగే ఈరోజు అంటే karthika amavasya రోజున ఏం చేస్తే లాభమో ఒక్కొక్కటిగా చూద్దాం. కార్తీక మాసంలో ఇరవై ఒకటో తారీఖున సోదరింట భోజనం చేయాలి. కార్తీక మాసంలో మొదటిగా వచ్చేది యమ విధియ. దీనినే భగిని అస్త భోజనం, అన్నా చెల్లెళ్ళ పండుగ అని కూడా అంటారు. ఈ పండుగ november ఒకటో తేదీన వస్తుంది. యమధర్మరాజు సోదరి యమునాదేవి ఒకరోజు అలక చెందగా ఆయన ఆమెకు ఒక వరం ఇస్తాడు. యమ విధియ రోజున ఎవరు తన సోదరి ఇంట భోజనం చేస్తారో వారికి నరక బాధలు ఉండవని చెప్తారు. అందుకే ఈ రోజున సోదరి ఇంట భోజనం చేసి ఆశీర్వచనాలు అందిస్తారు. ఈ సాంప్రదాయం ఇప్పటికీ కొనసాగుతూ ఉంది. మహిళలు ఎంతో భక్తి శ్రద్ధలతో చేసుకునే పండుగ నాగుల చవితి. ఈ రోజున పుట్టలో పాలు పోసుకుని నాగేంద్రుడికి పూజలు చేస్తారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాలకు వెళ్ళి ప్రార్థిస్తారు. పూర్వం తక్షకుడు చేపట్టిన సర్పయాగం వల్ల యాగంలో పడి పాములు చనిపోతాయి. సర్పరాజు తపస్సు చేసి ఇంద్రుడిని ప్రార్థిస్తాడు. ఆయన ఆ యాగాన్ని ఆపించడం వల్ల సర్పజాతికి విముక్తి కలుగుతుంది. అందుకే ఆ రోజున భక్తులు ఆనందంగా పుట్టలో పాలు పోసి వారికి సమర్పిస్తారు. ఏకాదశి ఉపవాసాలు. మహావిష్ణువు క్షీరసముద్రంలో శయన ఏకాదశి నుంచి యోగ నిద్రలో ఉండి కార్తీక ఏకాదశి రోజున తిరిగి లేస్తాడు. అందుకే ఉపవాసాలు ఉండి మరుసటి రోజు బ్రాహ్మణులకు స్వయం పాకం ఇచ్చి భోజనం చేస్తారు. క్షీరాబ్ది ద్వాదశి. సాయంత్రం ఇంటిలోని తులసి మొక్క దగ్గర ఉసిరి మొక్కను ఉంచి విష్ణుమూర్తికి పూజలు చేస్తారు. పన్నెండు, పదహారు, ఇరవై ఒకటి దీపాలను వెలిగించి మహిళలు పూజలు చేసుకుంటారు. వీటిని ద్వాదశ దీపాలు అంటారు. ఆ రోజున ప్రతి ఇంట ఈ దీపాల వెలుగులతో నిండిపోతుంది. karthika pournami. కృత్తిక నక్షత్రంతో వచ్చే పౌర్ణమిని karthika pournami అంటారు.
ఆ రోజున ఉపవాసం ఉంటే, శివరాత్రి రోజున ఉపవాసం ఉంటే ఎంత ఫలితం వస్తుందో అంత ఫలితం ఉంటుందని పండితులు చెబుతున్నారు. ఉదయం నుంచి ఉపవాసం ఉండి కార్తీక దామోదరుని పూజించి మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించి చంద్రుణ్ణి దర్శనమైన తర్వాత ఉపవాస దీక్షను విరమిస్తారు. అంతేకాకుండా కొత్తగా పెళ్ళైన అమ్మాయితో ముప్పై మూడు పున్నమి నోములు చేయిస్తారు. ఆ రోజు సాయంత్రం శివాలయంలో అమ్మవారికి గుమ్మడి పండు, కంద, పసుపు మొక్కతో పాటు స్వయం పాకం ఇప్పిస్తారు. పోలీస్ వర్గం karthika masam ఆఖరి రోజు అంటే november పద్దెనిమిది అంటే అమావాస్య. అమావాస్య వెళ్ళిన మరుసటి రోజున పోలీస్ వర్గం పూజలు చేస్తారు. దీనికి సంబంధించిన కథను పురోహితుల ద్వారా విని వారికి స్వయం పాకాలు ఇచ్చి అరటి డిప్పలో దీపాలు పెట్టి కాలువలో కానీ చెరువులో కానీ వదులుతారు. దాంతో karthika masam దీక్షలు పరిసమాప్తి అవుతాయి. karthika masam మొత్తం పూజలు చేయకపోయినా ఈ ఒక్కరోజు చేస్తే karthika masam మొత్తం చేసే పూజల పుణ్యఫలం దక్కుతుందని భక్తుల యొక్క నమ్మకం. సో ఫ్రెండ్స్, karthika masam ఎవరైతే ఆచరిస్తారో ఈరోజు అంటే అమావాస్య వెళ్ళిన తరువాత రోజున ఈ విధంగా karthika masam దీక్షలు పరిసమాప్తం అవుతాయి. కాబట్టి ఈ ఒక్కరోజు స్వయం పాకాలు ఇచ్చి అరటి డిప్పలో దీపాలు పెట్టి కాలువలో కానీ చెరువులో కానీ వదిలితే ఈ ఒక్కరోజు చేస్తే karthika masam మొత్తం చేసే పూజల పుణ్యఫలం లభిస్తుందని పండితులు భక్తుల యొక్క నమ్మకం.